హనుమకొండ జిల్లా పరకాల పట్టణ మున్సిపాలిటీ పరిధిలోని 17వ వార్డులో దస్తావేజులేఖరి కీర్తిశేషులు ఎర్రం రాములు గారి సతీమణి ఎర్రం సత్తమ్మ గారి దశదిన కర్మ కార్యక్రమం ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమానికి కౌన్సిలర్ పాలకుర్తి గోపి మరియు కుటుంబ సభ్యులు, కూతుర్లు, అల్లుళ్లు జయమ్మ, కీర్తిశేషులు కన్నాపురం మొగిలయ్య, కృష్ణకుమారి, కీర్తిశేషులు కన్నాపురం సత్యనారాయణ, సుగుణ, నుగునూరి సారంగపాణి, సరస్వతి, నన్నపు సత్యనారాయణ.
లైటింగ్ లేదు.
లైటింగ్ లేదు కదా, అలా కరెంట్ సప్లై లేదు. ధర్మారెడ్డి గారు వచ్చి అడగాల్సింది కదా.
వచ్చావు ఏమైనా? నీ కొడుకేడే? హైదరాబాద్లో పోరింగ్ చేసుకుంటే రాడా?
పోనీ చేసుకోవాలి, చేసుకున్న కట్టాలి. చేసుకుంటప్పుడు వస్తాయి నీ దగ్గరికి.
ఇంకా చేసుకోకుండా ఆడవన్నదా?
మరి చూస్తలేడు, చూస్తలేవా?
వాడు ఎప్పుడో చేసుకున్నాడు ఇతర బుక్.
నువ్వు చూస్తలేవా, చేసుకోదా?
నేను చూసే అమ్మమ్మ
ఈరోజు పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ, హనుమకొండ జిల్లా పరకాల మండలం పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పట్టణ 17వ వార్డు మల్లారెడ్డిపల్లి కాలనీ. ఈ కాలనీలో కీర్తి శేషులు దస్తావేజులు ఎర్రం రాములు గారి సతీమణి ఎర్రం సత్యమ్మ కీర్తి చేసి అనారోగ్యంతో కీర్తి శేషులైనారు. వారి కుటుంబానికి మంచి ఆశీర్వాద ఫలాలు ఇచ్చి ఎంతో భాగ్యవంతులుగా బిడ్డలు, కొడుకులు, కుమారులు, మనుమలు, మనమరాళ్ళు అధిక సంపదను ఇచ్చి ఎంతో ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడిపి, తన భర్త స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసి స్వాతంత్రం కోసము తను కూడా స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసినారు. ఆ తర్వాత ఈ ప్రాంత ప్రజలకు దస్తావేజులుగా సేవలు అందించినారు. వారు వారి సతీమణి సత్యమ్మ గారు కూడా ఎంతో అందరికీ అనుగుణంగా ఈ ప్రాంతానికి మల్లారెడ్డిపల్లె కాలనీ వాసి ప్రజలకు అందరికీ అనుగుణంగా ఉండి మంచి పేరు తెచ్చుకొని ఈ రోజు కీర్తిశేషులైనారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలుపుతున్నాం. వారి కూతుర్లు జయమ్మ, కృష్ణకుమారి, సుగుణ, సరస్వతి, శోభారాణి, మాధవి, మహాలక్ష్మి, కూతుర్లు, మనవలు, మనమరాళ్ళు, మునిమనుమలు, మునిమనుమరాళ్ళు, వీరందరికీ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంగా ఉండాలని మా COMRADETV telugu news channel యాజమాన్యం ద్వారా వారికి సంతాపం తెలుపుతూ వాళ్ళ కుటుంబ సభ్యులు, సత్తమ్మ గారి కూతుర్ల కుటుంబ సభ్యులంతా ఆరోగ్యంగా ఆరోగ్యవంతులుగా ఉండి ఇంకా తన వంతు కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. మెతుకు రుణం తీరగానే సోదర బ్రతుకు నామ వెళ్ళిపాయరా, మెతుకు రుణం తీరగానే బ్రతుకు నామ వెళ్ళిపాయరా అన్నట్టు సత్యమ్మ గారు పాపం వారు చనిపోయి పరలోక రాజ్యంలో ఉన్నారు. వారి ఆత్మకు శాంతి చేకూర్చి వారు మళ్ళీ తిరిగి ఇంకో తల్లి గర్భంలో పుట్టేలా, ఇంకో తల్లి గర్భంలో బిడ్డలా మళ్ళీ పుట్టేలా దేవుడు మంచి ఆశీర్వాద ఫలాలు ఇవ్వాలని, దేవుడు వారికి మంచి శక్తిని ఇస్తారని, వారికి మంచి దీవెనలు ఇస్తారని మా COMRADETV telugu news channel యాజమాన్యం ద్వారా వారి యొక్క కూతుర్ల ఆధ్వర్యం ద్వారా వారికి ఇక్కడ ఉన్న ఈ మల్లారెడ్డిపల్లె ప్రాంత ప్రజలకు, ఈ 17వ వార్డు ప్రాంత ప్రజలందరికీ తమ్ముడు మిత్రుడు బాబీ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంగా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. COMRADETV telugu news channel ప్రతినిధి వంటేరు రమేష్ చంద్ర, పరకాల.
రైట్.